వెల్కమ్ టు ఏపీ టుడే న్యూస్ కాని యొక్క దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని ఆమ్తల్ వలస నియోజకవర్గ కూటమి అభ్యర్థి శ్రీ కోన రవికుమార్ గారు దర్శించుకున్నారు చంద్రబాబు నాయుడు గారి హయంలో కొలువు తీరిన కొత్త ప్రభుత్వం పరిపాలన ద్వారా రాష్ట్ర ప్రజలకు అన్ని విధాల మంచి జరగాలని ఆకాంక్షిస్తూ పూజలు చేసి మొక్కలు చెల్లించినట్టు పేర్కొన్నారు కుటుంబ సభ్యులతో శ్రీవారిని ఎమ్మెల్యే హోదాలో దర్శించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని పేర్కొన్నారు అధిగమించి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్కరికి మంచి జరగాలని ఆ వెంకటేజ స్వామిని కోరుకున్నాం తప్పనిసరిగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజలు ఏ ఆశలతో అయితే ఏ ఆకాంక్షలతో అయితే భవిష్యత్తులో కూడా ఇటువంటి తీర్పు వస్తుందో రాదో అనేటట్టుగా నభుతో భవిష్యత్ అనేటటువంటి స్థితిలో అద్భుతమైనటువంటి విజయాన్ని అందించినటువంటి పరిస్థితుల్లో ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తామని చంద్రబాబు నాయుడు గారు అది నిన్నటి నుంచే తొలి అడుగు పడిందని ఏదైతే మొట్టమొదటిగా చెప్పామో మెగాడిఎస్సి నిర్వహిస్తామని మొట్టమొదటి సంతకం ఈ రాష్ట్రంలో చదువుకున్న నిరుద్యోగుల కోసం అలానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతోమంది పేదల ఆకలి తీర్చడం కోసం అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం అలానే పదహారు వేల సిక్స్టీన్ థౌసండ్ అబౌ ఏవైతే ఉపాధ్యాయ ఉద్యోగాల నియామకం కోసం ఫైల్ మీద సంతకం పెట్టడం ఏదైతే జగన్మోహన్ రెడ్డి భూకబ్దాలకు అనుగుణంగా రూపొందించినటువంటి చట్టం ఏదైతే ఉందో ల్యాండ్ టైటిల్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేయడానికి తీసుకున్నటువంటి నిర్ణయం ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు అలానే ఎవరైతే యాభై ఆరు లక్షల మంది పింఛన్దారులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా జూలై నెల నుంచే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని అది ఏప్రిల్ నెల నుంచే అమలు చేయాలని అంటే రేపు జూలై నెలలో ప్రతి ఒక్క పింఛన్దారుడికి ఏడు వేల రూపాయలు అందించేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం ఇది నిన్న ప్రజాపాలనకు సంకేతం ముందుగానే చెప్పాను పరదాల పాలన పోయి ప్రజాపాలన వచ్చింది తప్పనిసరిగా ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తాం ఆ కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి ఆ చంద్రబాబు నాయుడు గారికి ఆయుష్ ఇవ్వాలని ఆరోగ్యం ఇవ్వాలని తద్వారా ఈ రాష్ట్ర ప్రధానికానికి మంచి చేసేదానికి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తాడు